శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నింటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే పన్నెండు రాశులలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు కొన్ని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ఒక శుభవార్త మీకు రేపటి రోజున ఆనందాన్ని కలిగింపజేస్తుంది. కుటుంబం అంతా కూడా సంతోష వాతావరణం అనేది రెట్టింపు అవుతుంది. కొత్త విషయాలను మీరు రేపటి రోజున తెలుసుకుంటారు. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే సూచన కనిపిస్తూ ఉంది. డబ్బులను పొదుపు చేసుకుంటారు. డబ్బుల ఉపయోగం బాగా పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో శారీరక ఆరోగ్యం కోసం అలాగే మానసిక దృఢత్వం కోసం సమయానికే నిద్ర, భోజనం, ధ్యానం లాంటివి చేయండి. యోగా చేయడం మొదలుపెట్టండి. ఈ కుంభరాశి వ్యక్తులకు ఉత్సాహంగా ఉంటారు. అలాగే విందు వినోదాది కార్యక్రమాలలోనూ కూడా మీరు పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. వారి ద్వారా ఒక శుభవార్తను మీరు వింటారు. అలాగే మీ దగ్గరి బంధువులు మీ ఇంటికి వచ్చే సూచన కనిపిస్తూ ఉంది. కుంభరాశి వ్యక్తులకి రేపటి రోజున మీ యొక్క వైవాహిక జీవితంలో ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. మీ భాగస్వామితో కఠినంగా మాత్రం రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో ప్రవర్తించకూడదు. అలా చేయడం ద్వారా మీ మధ్య దూరం పెరుగుతుందే తప్ప దూరం అనేది తగ్గదు. ఇక ఈ విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో మీ నైపుణ్యానికి తగ్గ గుర్తింపు అనేది తప్పకుండా లభించబోతోంది. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి రోజుగా ఉండబోతోంది. ఆర్థికపరమైన లాభాలు పొందుతారు. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు మరింత అనుకూలత బాగా పెరుగుతుంది. ఇక విద్యార్థులకు కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. అలాగే కుంభరాశి స్త్రీలకు నూతన ఉత్సాహం అనేది కలుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వారికి కెరియర్ పరంగా నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ పరిణామాలు మరిన్ని పొందటానికి రేపటి రోజున లక్ష్మీ స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.